హాయ్ ఎవ్రీవన్! ఇవాళ నేను మా అమ్మమ్మ రెసిపీతో అయితే మీ ముందుకొచ్చేసా. పప్పు అరటికాయ అయితే గనక సూపర్ వండుతది. ఈ కర్రీ వండిన రోజు ఉత్తి కర్రీనే తినేసేదాన్ని. అలాంటి రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఈ స్టేజ్‌లో యాడ్ చేసుకొని, నేను స్వామి ఉన్నారు కాబట్టి యాడ్ చేయట్లా. అలాగే నీట్‌గా క్లీన్ చేసుకున్న, సాల్ట్‌లో క్లీన్ చేసుకున్న అరటికాయను కూడా ఇందులో వేసేసుకొని, నానబెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసేసుకోండి. ఒక గ్లాస్ పప్పుకైతే 2 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేను కారం ఏమీ వేయట్లేదు. సాల్ట్ కూడా ఇప్పుడు వేయట్లా, లాస్ట్‌లో వేస్తా. కారం, పచ్చిమిరపకాయలు ఘాటైతే సరిపోతది. ఒక గ్లాస్‌కి 2 గ్లాస్ వాటర్ తీసేసుకొని, బాగా నానింది కాబట్టి 2 గ్లాసెస్, లేదంటే గనక 3 గ్లాసెస్ వాటర్ తీసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. ఫైనల్‌గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే పప్పు అరటికాయ కర్రీ అనేది సూపర్ టేస్ట్‌తో రెడీ అయిపోతది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎవరు గుర్తుకొచ్చారో వాళ్ళ రెసిపీస్‌ని ఖచ్చితంగా షేర్ చేసుకోండి నాతో కామెంట్ బాక్స్‌లో. Thank you.